అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. చాలామంది ఏదైనా శుభకార్యాలు చేయడానికి ముందు వాస్తు శాస్త్రాన్ని నమ్మడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని అనుకుంటారు. హిందూ ధర్మంలో వాస్తు శాస్త్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అయితే చాలామంది భోజనం చేసే సమయంలో సరైన దిశలో కూర్చొని భోజనం చేయాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అలాగే కొన్ని దిశల్లో కూర్చోవడం వల్ల మనకు ప్రతికూల సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలో కూర్చొని తినటం వల్ల శక్తి, ఆరోగ్యం, పనుల్లో సానుకూలత లభిస్తుంది. అలాగే ఉత్తర దిశలో కూర్చొని భోజనం చేస్తే సంపద పెరుగుతుంది. అంతేకాదు కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈ దిశలో కూర్చొని తినటం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపారులు, మానసిక పనుల్లో నిమగ్నమైన వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే పశ్చిమ దిశలో కూర్చొని భోజనం చేసే వారికి ఎటువంటి లోటు ఉండదట. వారు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారని, విలాసవంతమైన వస్తువులు సైతం పొందే అవకాశం ఉంటుందని వాస్తుశాస్త్రం చెప్తుంది. అయితే దక్షిణ దిశను మాత్రం యముడు దిశ అని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఈ దిశలో కూర్చొని భోజనం చేయడం వల్ల జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక సమస్యలు ఎదురవ్వడంతో పాటుగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు, మానసిక ప్రశాంతత కరువైపోతుందని నమ్ముతున్నారు. అంతేకాదు ఈ దిశ మరణం, బాధలతో ముడిపడి ఉంటుంది. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. అందుకే ఈ దిశలో కూర్చొని అస్సలు భోజనం చేయకండి.